ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమం
అరేంజ్మెంట్స్ అవి చూసుకుంటూ
అదే నాగారం ఒకటే కదా, నాగారం రామగూడ తాండా వెళ్తాను నేను. ఈరోజు నేను అనేక సార్లు చెప్తుంటాను, ఒక శాసనసభ్యుడిగా గత అనేక సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తిగా, ఇంకా దేశానికి ప్రజలకు ఇంకా పూర్తి స్వాతంత్రం రాలే. ఇంకా పూర్తి స్థాయిలో స్వాతంత్రం రావాలంటే ప్రజల యొక్క కనీస అవసరాలు తీరాలి. అప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి యొక్క విలువైనటువంటి గ్రంథానికి ఒక విలువ కలుగుతుంది, ఒక సార్థకత కలుగుతుంది. జస్ట్ 60 ఏళ్ళు అయింది. ఇజ్రాయెల్ స్వాతంత్రం వచ్చింది సేమ్ ఆగస్ట్ 1947. మరి ఇజ్రాయెల్ ఎక్కడ ఉంది, మనం ఎక్కడుంది? కారణం చిత్తశుద్ధి లేకపోవడమే. రాజకీయం అనేది దాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు సంపాదించడానికి కోసము, అవకాశవాదం కోసము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడము, రైతులకు మోసం చేయడము, ప్రజలకు మోసం చేయడము, ఇది ఒక అనవాయితీ అయిపోయింది దేశంలో. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మనం పేదలకు సంబంధించినటువంటి 4 అంశాలు అమలు చేయబోతున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం, 5 లక్షల రూపాయలు. ఇలా కేంద్ర ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ పేరు పెట్టద్దు అని. అరే నువ్వు ఇచ్చే 1,25,000 నీ వాటా, అందరికి కాదు, అది కూడా కొంతమందికే. 3,75,000 రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు, ఇక్కడ ఇందిరమ్మ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ఇందిరమ్మ పేరు ఎందుకు పెట్టకూడదు? దానికి అభ్యంతరం ఏంటి మీకు? ఈ దేశానికి ఒక అంకితమైనటువంటి కుటుంబం అది. ఆస్తులను దేశానికి దానం చేసినటువంటి కుటుంబం.